నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. ఈరోజు పదిహేడవ అధ్యాయం మొదలుపెట్టే ముందు మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చుంటే jeevitham sukhamayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే కార్తీక మాసం మొత్తం ముప్పై రోజులు ముప్పై అధ్యాయాలు మనం కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం. అందులో ఇది పదిహేడవది. ఈ వీడియోస్ అన్నీ ఒక ప్లేలిస్ట్ కింద మన ఛానల్లో ఉంటాయి. ఇంతకు ముందు వీడియోస్ మీరు వినట్టయితే అవి కూడా వినండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ముందటి వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను నేను. సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం. పదిహేడవ అధ్యాయము అంగరీషుడు ధనలోభుని చూసి తత్వోపదేశం. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానము చెప్పుచున్నాను విను. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధముల వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొలి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దాన మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును సహకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగరీషుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని. కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానమునకు కారణమగుచుండును. కాన అహం బ్రహ్మాయను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభి కోరాడు. అప్పుడు ధనలోభితో అంగరీషుడిట్లనెను, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పుబడు జీవాత్మే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైనదే పరమాత్మ నహ అను శబ్దము. ఆత్మకు గుటదుల వలె శరీరమునకు అర్థము లేదు. ఆ ఆత్మయే సచ్చిదానంద స్వరూపము. బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగునవి వ్యాపారమందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదే ఎల్లప్పుడూ నొకరితిని ప్రకాశించుచున్నదే ఆత్మయనుబడును. నేను అనునది శరీరేంద్రియాదులలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులన్నిటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాలు కూడా నామరూపములతో నుండి నశించినవేగాక ఇట్టి దేహమునకు స్థూల సూక్ష్మ కార శరీరములు మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్లు శరీరము ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖముగానున్నది అని అనుకున్నదే ఆత్మ.
దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాదులను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదే పరమాత్మ అని గ్రహించుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞత్వ ద్విగుణ విశిష్టమైన సచిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేదే జీవాత్మ పరమాత్మల ఏకత్వమని బోధించుచును. ఈ రీతిగా సర్వజ్ఞానత్వ ధర్మములను వదిలివేయగా సచిదానంద రూపం ఒకటియే నిలుచును. అదియే ఆత్మదేహ లక్షణము. ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమై పూర్ణత్వము గలదే వేదములలో దేనికి సర్వజ్ఞతము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపింపబడినదో అదియే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అట్లనే ఒక దేహాంతర్యామి యగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకును. జీవులచే కర్మఫలం అనుభవింపజేయుటకు పరమేశ్వరుడు జీవులచే కర్మఫలం అనుభవింపజేసేవాడు పరమాత్ముడనియు జీవుల కర్మఫలములు అనుభవింతురనియు తెలుసుకొను. అందువల్ల మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొరచి సంసార సంబంధములను ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలెను. మంచి పనులు తలచి చిత్తశుద్ధియు దానివల్ల భక్తి జ్ఞానము వైరాగ్యము కలిగి ముక్తి పొందును. అందువల్ల సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభింపదు అని అంగారీశుడు చెప్పగా ధనలోభి నమస్కరించి ఇట్లా నేను. సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. ఇది పదిహేడవ రోజు పారాయణం అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ రేపు పద్దెనిమిదవ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.